Jawaharlal Nehru technology university Kakinada పరిధిలో ఇచ్చినటువంటి అటానమస్ హోదా ఇవ్వడానికి యూనివర్సిటీ ఇచ్చేటువంటి ఎన్ఓసిపై సమగ్రమైన విచారణ సిట్టింగ్ జడ్జితో చేయించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు Kakinada Jawaharlal Nehru technology university gate వద్ద ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి ఎం గంగా సూరిబాబు మాట్లాడుతూ రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీలో ఒకటైనటువంటి జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీని పేరు ప్రతిష్టలను దిగజార్చే విధంగా యూనివర్సిటీ అధికారులు వ్యవహరిస్తున్నారని అన్నారు. యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి కళాశాలలకు అటానమస్ హోదా ఇచ్చేందుకు అవసరమైనటువంటి ఎన్ఓసి యూనివర్సిటీ ఇచ్చిన దానిలో గత ఐదు సంవత్సరాల కాలంలో అత్యధిక కళాశాలలకు ఎన్ఓసీలు ఇవ్వడం జరిగిందని, ఈ ఎన్ఓసీలు ఇచ్చేటప్పుడు యూనివర్సిటీ అధికారులు ఆయా కళాశాలలు యూజీసీ నిబంధనలు మరియు ఏఐటియుసి నిబంధనలకు అనుగుణంగా ఉన్నాయో లేదో చూసి ఎన్ఓసి ఇవ్వాలి. కానీ అధికారుల రాజకీయ ఆర్థిక ప్రలోభాలకు లోబడి ఎన్ఓసి ఇచ్చినట్లయితే కోర్టులో కేసు వేయడం జరిగింది. విద్యార్థులకు అనవసరమైనటువంటి ల్యాబ్ సౌకర్యాలు, లైబ్రరీ సౌకర్యాలు, ఇతర అన్ని సౌకర్యాల మీద సమగ్రమైన విచారణ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు జి శ్రీకాంత్, జిల్లా సహాయ కార్యదర్శి మణికంఠ, జిల్లా నగర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈరోజు జేఎన్టీయూ వద్ద ఏదైతే గత పదిహారు పదహారు సంవత్సరాల నుంచి నలభై ఎనిమిది కాలేజీలకి జేఎన్టీయూ పరిధిలో ఉన్నటువంటి కాలేజీలకి ఏదైతే అటానమస్ హోదాను కల్పించారు, గత నాలుగైదు సంవత్సరాల కాలంలోనే అత్యధిక కాలేజీలకి ఎన్ఓసీల్ని ఏదైతే అటానమస్ కి సంబంధించి ఎన్ఓసీల్ని జేఎన్టీయూ వీసీ గారు అదేవిధంగా రిజిస్టర్ గారు ఇచ్చారు. దీని మీద సంబంధించి హైకోర్టు మొన్న సంబంధించి కేసును కూడా ఈ సిబిసిఐడికి ఫార్వర్డ్ చేస్తామని తెలియజేశారు. ఒక ఎన్ఓసి అటానమస్ కాలేజీలు జేఎన్టీయూ పరిధిలో అవ్వాలంటే ఎటువంటి నామ్స్ ఉండాలో ఆ నామ్స్ అన్ని కూడా ఈరోజు ప్రైవేట్ కాలేజీలో ఉన్నాయో లేదో కూడా తెలియని పరిస్థితులు. ఈరోజు దానికి సంబంధించి ఎన్ఓసీల్ని ఇక్కడ ఉన్న అధికారులు రాజకీయ పలుకుబడి లేకపోతే ఆర్థిక పరమైన విషయాలకు సంబంధించి ఈ రోజు ఇచ్చారనేది వాదన కోర్టులో జరుగుతూ ఉంది. ఈ రోజు గత ఇరవై సంవత్సరాల కాలంలో గవర్నమెంట్ కాలేజీలకి అటానమస్ హోదా రావాలంటే ఏదైతే పర్మనెంట్ స్టాఫ్ ఉండాలి, పిహెచ్డి పిహెచ్డి క్వాలిఫికేషన్ సంబంధించి ప్రొఫెసర్లు ఉండాలి, ఆ కాలేజీలో పాస్ పర్సంటేజ్ ఉండాలి, గత పది సంవత్సరాల నుంచి ఆ కాలేజీ ఉండాలి. కానీ ఈ రోజు ఎటువంటి నిబంధనలు పాటించారో తెలియకుండా ఈ గత ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కువ కాలేజీలకి ఈ రోజు అటానమస్ హోదా పరిపాలించారు. అంటే భవిష్యత్తులో గవర్నమెంట్ కాలేజీల్ని, గవర్నమెంట్ యూనివర్సిటీల్ని పక్కన పెట్టే పరిస్థితి ఈ రోజు ఉంటా ఉంది. యూనివర్సిటీల్ని ప్రభుత్వం అభివృద్ధి చేయాలి, యూనివర్సిటీ స్వయం ప్రాతిపత్తిని కాపాడాలి. కాబట్టి వీటన్నిటి మీద సమగ్ర విచారణ చేయాలని, లోపల యూనివర్సిటీలో అబ్కారీ శాఖ ప్రాంతీయ పరిశోధన కార్యాలయం తొలగించాలని, ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి డెబ్బై కోట్ల రూపాయలు ఈ యూనివర్సిటీలో లేవు, వాటిని వెంటనే సమగ్ర విచారణ చేసి యూనివర్సిటీ అభివృద్ధికి మాత్రమే ఈ నిధులు కేటాయించాలని మేము ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తా ఉన్నాం.